ఏ ప్రాబ్లం ఉండే? కంగ్రాచులేషన్స్.
Sir, sir.
Nuzvid ఇప్పుడు అడిషనల్ కలెక్టర్.
సార్, ఒకసారి ఇక్కడ.
దా, ఇటు చూడు.
సార్, ఇక్కడ ఒకసారి చూడండి.
చలో. చిన్న ఫోటో.
వచ్చింది సార్.
రైట్, thank. మీ గారు ఎవరు చేస్తారు? చేస్తారా? మీరు చేస్తారా? ఏంటి సార్?
ఏ లేదు, ఒక్క సెకండ్ అంతే, ఏమున్నది.
పిల్లలు ముద్దుగా తెచ్చారని మాకు డాక్టర్ వంగద్దన్నాడు. తీసారు కొట్టింది.
గంగారెడ్డి అన్న.
మరి ఎవరన్నా ముందర రమ్మను.
గంగాధరం ఒకటే.
చెప్పాలి, ఎట్లుంటుంది? ఏ, మొదటి ప్రొసీడింగ్ కాదు, గృహలక్ష్మి గారు.
మధ్యలో పెట్టు ఇటు.
నాకు కదా. మేడం, మీరు కొట్టండి.
నాకు మెసేజ్ పెడితే పంపి.
మహేష్ ఎక్కడ ఉన్నాడు అబ్బా? కడమేసి కొట్టాలి.
Thank you. తహసీల్దార్ సాబ్, ఇటు రారి.
ఇస్తున్నావా?
డాక్టర్ మీద రండి. దా, ఇటు రా బిడ్డ. డాక్టర్ మా కలెక్టర్ దొరికింది తెలుసా? మ్యారేజ్ సెటిల్ అయింది. ఐఏఎస్ నుంచి కూడా కంగ్రాచులేషన్స్.
Sir, sir.
Nuzvid ఇప్పుడు అడిషనల్ కలెక్టర్.
సార్, ఒకసారి ఇక్కడ.
రారమ్మా. ఇటు రారి, టీచర్ అమ్మలు ఇటు రారి, ఆయమ్మలు రారి.
బాబు, నువ్వు కొట్టరా ఈడ. ఆడ కొట్టలేవు కదా చిరంజీవి, మీరు ఈడ కొట్టరు.
ఆయమ్మ ఏ క్లాస్ వరకు ఉందని చెప్తా. మీదంతా అర్బన్ అయిపోయా. మీరు అర్బన్ అయిపోయా లేకపోతే.
అట్లా అథారిటీ.
శేఖర్ రెడ్డి, శేఖర్ రెడ్డి, రవి.
ముఖ్యంగా బాలపల్లి గ్రామస్తులకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎవరికైనా గ్రామ పంచాయతీ అనేది పెద్ద ఊర్లలో కలెక్టర్ లేక ఆఫీస్ లెక్క, జిల్లా కలెక్టరేట్ ఎట్లో మనకు అది ఉండాలి. నిన్ననే హస్నాబాద్ కాడ గ్రామ పంచాయతీ ప్రారంభించుకుంటే ఊరు ఊరు కులాలకు అతీతంగా అందరూ వచ్చారు. ఒక పండగ వాతావరణంలో నిన్న ప్రారంభించుకున్నాం. ఇది కూడా జల్దీ మా ప్రతాప్ రెడ్డి చేతుల మీద పూర్తయి జల్దీ అట్లా మళ్ళా ప్రారంభించుకోవాలని చెప్పి నేను ఆశిస్తా ఉన్నా. మరి అట్లనే అంగన్వాడీ భవనం చిన్నపిల్లలకు అవసరం, టీచర్లకు అవసరం, శుభ్రత ఉండాలి. బడి పక్కనే ఉన్నది, జాగా మంచిగా ఉంది, అది కూడా 12 లక్షలతోటి పూర్తవుతుంది అతి త్వరలో అని చెప్పి నేను ఆశిస్తూ అధికారులను కూడా కోరుతా ఉన్నా. మరి ఒకవైపు అంగన్వాడీ భవనం, ఒకవైపు పాఠశాలల పక్కన ఈడ గ్రామ పంచాయతీ, ఇవన్నీ కూడా మంచి రోడ్డు దగ్గర వచ్చినాయి, చాలా సంతోషం. మరి ఈ రోడ్డు మీ చిరకాల కల ఉండే ఊరుకు హనుమాజ్పేట కలపాలని మీరు అందరూ కూడా నాకు ఒక అవకాశం ఇచ్చారు గత ప్రభుత్వ హయాంలో. అప్పుడు దాదాపు ఒక 70 లక్షలతో చేసినాం, మళ్ళా మిగిలిపోయి ఉంటే మొన్న ఒక 31 లక్షలతోటి రోడ్డు దానిక కూడా సీసీ రోడ్డు పూర్తి చేసే అవకాశం వచ్చింది. అప్పుడున్న ముఖ్యమంత్రి కావచ్చు, ఇప్పుడు నిధులు ఇచ్చిన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మిగతా నాయకులకు నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. వస్తున్నారు, ఒక పండగ వాతావరణం ఉన్నది. ఇందిరమ్మ ఇండ్లు ఎక్కడ చూసినా ముగ్గులు పోసుకుంటున్నారు. జగిత్యాల నియోజకవర్గంలో కొద్దిగా లేట్ అయినా కానీ ఇక స్టార్ట్ అవుతుంది. కొంతమందికి నిజమైన అర్హులకు చాలా మందికి వచ్చింది, ఒకరిద్దరు రాలేదంటున్నారు. అది వెరిఫై చేద్దాం. దాంట్లో రెండు మూడు కారణాలు ఉంటాయి. ఇక్కడ ఉన్న పెద్దలకు, గ్రామ నాయకులకు, మండలం నుంచి వచ్చిన నాయకులకు కూడా తెలవాల్సింది ఏంటంటే, మునుపటి కాలం కాదు. ఒకప్పుడు ఎమ్మెల్యే అంటే అసైన్మెంట్ కమిటీ ఉంటే ఏదైనా భూమి పట్టా ఇవ్వాలంటే కలెక్టర్తో మాట్లాడి ఇస్తే కాగితం మీద చెల్లుతుండే. కానీ ఇప్పుడు నేను ఏదైనా ఇవ్వాలంటే మా అధికారులు కంప్యూటర్ గిట్లా ఒత్తితే చాలు, అంతకుముందు ఏమైనా కారు ఉందా, ఇదివరకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా అని ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. దాన్ని 360 డిగ్రీ యాప్ అంటారు. అదొక 5-6 ఏళ్ల కింద ప్రారంభించింది. అప్పటి నుంచి కూడా సంజయ్ కుమార్ జాతకం, ఎన్ని ఇండ్లు ఉన్నాయి, ఎన్ని కార్లు ఉన్నాయి, నాకు ఇండ్లు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, ఓపెన్గా చెప్తున్నా, భూములు ఉన్నాయి, అన్ని తెలుస్తాయి. ఇంకా బ్యాంకులో ఎన్ని పైసలు కూడా తెలుస్తాయి, తెలుసుకుంటా అంటున్నారు. ఆధార్ లింకేనా, ఆధార్ లింకేనా. కాబట్టి ఇవన్నీ ఉంటాయి కాబట్టి కొంతమందికి గతంలో ఇందిరమ్మ వచ్చినాయి కావచ్చు, ఏదన్నా లబ్ధి పొందిన వాళ్ళు కావచ్చు, ఉంటే కొన్ని తప్పిపోయినాయి. మేము కూడా అలాంటి చిన్న చిన్నవి ఉంటే అధికారులతో మాట్లాడి పారదర్శకంగా ప్రయత్నం చేస్తాం. ఎవరు కూడా బాధపడద్దు. పేదవాళ్ళ కోసమే ఇందిరమ్మ రాజ్యం, ఈ ప్రభుత్వం పనిచేస్తుంది కాబట్టి నేను కూడా కలిసి పనిచేస్తున్నా. వెన్నంటి అంతకుముందున్న నాయకులు కూడా ఇవాళ నా వెంట వచ్చారు.
131 మందికి వచ్చినాయి. అంటే 131 మందికి గత 10 ఏళ్ళకెళ్ళి పెళ్లిళ్ళైన వాళ్ళు, వాళ్ళకి వీళ్ళకు అసలు రాని పరిస్థితి. మరి దాంతో పాటుగా పిల్లలు పుట్టిన వాళ్ళకు కూడా 165 మంది పిల్లలు పుట్టిన వాళ్ళు కూడా యాడ్ అయ్యారు. అంటే దాదాపు ఒక 600 మందికి నెలకు 6 కిలోల చొప్పున సన్న బియ్యం అదనంగా రాబోతున్నది ఇదివరకంటే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఎంత ముఖ్యమైనదో మనం ఆలోచన చేయాలి. ఇక కరెంటు ఫ్రీ అయింది, బస్సు ఫ్రీ అయింది, ఇవన్నీ మనకి ఎరికే. అందుకే బస్సు ఇంటి దాకా రావాలంటున్నాం మా పెద్ద మనిషి. రోడ్ అయిపోయింది కదా. మరి అంతకుముందు మా గ్రామ పంచాయతీ బాగా చిన్నగా ఉండే, బజార్లోటే ఉండే, ఎప్పుడు పోతుంది అన్నట్టుండే. ఇప్పుడు ఇవాళ ఇక్కడ మంచి వాతావరణం అయింది. ఏదైనా కానీ అది కట్టినా ఇది కట్టినా చెట్టు అయితే వంగి నాకు చెట్లు అంటే ప్రాణం కాబట్టి చెట్లను మనం మంచిగా కాపాడుకోవాలి. మరి ఇప్పుడు మళ్ళా కూడా వన మహోత్సవం పెట్టిన ముఖ్యమంత్రి గారు, గ్రామ గ్రామాన్ని కూడా చెట్లు పెట్టాలి. మరి ఇదే పనుల పని ఇక్కడ పాస్ చేయించి మా సెక్రటరీ గారు కొన్ని చెట్లు పెట్టియాల్సింది కూడా కోరుతున్నా. ఎందుకంటే అప్పుడు తాతల నాడు పెట్టిన చెట్లు ఇవాళ మనవలకు నీడిస్తుంది ఆ చెట్టు. నేటి మొక్కలు రేపటి వృక్షాలు. కాబట్టి ఇవాళ మనం మొక్కలు పెడితే రేపటి వృక్షాలు అవుతాయి, అవే మనం పరిరక్షించుకుంటాయి అని చెప్పి తెలియజేస్తూ, ఇంత లేట్ అయినా పని దినం ఉన్నా మీరందరూ ఉన్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.